ఎక్కడికి వెళ్ళావు చెప్పు. ఏమిట్రా నువ్వు చేసిన పని చెప్పు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు చెప్పు. రాస్కెల్, ఏమిట్రా నువ్వు చేసిన పని? చెప్పరా రాస్కెల్, చెప్పు.
బాబు, ఒరే పెద్దాడా, లేదురా నీకు? మీ నాన్నగారు పోయి పట్టుమని పది రోజులు కాలేదు, ఏం చేశాడని వాడిని అలా కొడుతున్నావు? మీ నాన్నగారు ఏనాడైనా వీడిని ఇలా కొట్టడం చూసావా?
వీడు చేసిన పనికి కొట్టడం కదమ్మా, చంపాలి, చంపి నిలువునా పాతేయాలి.
ఏం చేశాడు అంత పెద్ద తప్పు?
ఏం చేశాడా వీడు?
బాబు, వీడిని తమ్ముడురా, తప్పు చేస్తే శిక్షించాల్సిందే. కాకపోతే ఆ సమయంలో వీడిని తమ్ముడని మాత్రం గుర్తుంచుకుంటే చాలు. పదరా.
వాడెందుకు కొట్టాడో తెలుసమ్మా?
చెప్పు.
పక్కన కాబోయే పెళ్ళాం ఉంది కదా, ఆవిడ ముందు గొప్పలు చూపించుకోవడానికి.
ఒరే కృష్ణ, నువ్వు చిన్న కొడుకువైతే నీకంటే ముందు పుట్టిన పెద్ద కొడుకురా వాడు. నీకంటే ముందు నుంచే చూస్తున్నాను, వాడెప్పుడూ తప్పు చేయడు. వాడితో ఉన్న ఆ పిల్ల వాడంత గొప్పదని నా అభిప్రాయం. ఏం జరిగిందో తెలుసా అని వాడు నిన్ను చూసి వణికిపోయినప్పుడు నీ గురించి ఏ దుర్వార్త వినవలసి వస్తుందో అని భయపడ్డాను. ఏం జరిగిందని అడగటానికి కూడా ధైర్యం చాలకు వచ్చేశాన్రా.
ఈమె నా చెల్లెలు, ఇల్లు వదిలి వచ్చేసింది. మీ సేవా సాధనలో ఉందేమో.
సారీ, ఇలాంటి అమ్మాయి ఎవరూ లేరు.
వస్తానండి.
ఇలా రా.
వస్తున్నా.
ఓ, నీ చూపులోని ఆకలి నాకు అర్థమైంది. నీకేది కావాలన్నా నేను ఉపయోగపడతాను, అలాగే నాకేది కావాలన్నా నువ్వు ఉపయోగపడాలి. ఇక్కడ ఫ్రెండ్షిప్ కి అది కండిషన్. ఓకే?
ఓకే.
రాజు, నువ్వేవి అనుకోనంటే ఈ డబ్బుతో నీ అప్పులన్నీ తీరిస్తే ఎలా ఉంటుంది?
స్నేహితురాలుగా నేనేం చేయాలో ఏం చేయగలను నాకేం అర్థం కావటం లేదు.
నీ అభిమానం ఆత్మబలం అండగా ఉంటే నాకంతే చాలు. పద.
మంచి తరుణం మించిపోవును, ఆలసించిన ఆశాభంగం. ఎనిమిది రోజులు సైకిల్ తొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం. ఎయిట్ డేస్ ఎయిట్ థౌజండ్. ఎనిమిది రోజులు సైకిల్ తొక్కిన వారికి ఎనిమిది వేల రూపాయలు బహుమానం.
రాజు, అప్పులు తీర్చడానికి నువ్వు సైకిల్ తొక్కుతున్నావట. మనలాంటి కుటుంబాల్లో పుట్టి ఇలాంటి పనులు చేస్తే ఎంత పరువు తక్కువగా ఉంటుందో ఆలోచించు.
నేను చాటుగానో సన్నాసి బుద్ధితోనో దొంగతనం చేస్తున్నాను అనుకో, లేదా కన్నవాళ్ళనే వెన్నుపోటు పొడుస్తున్నాను అనుకో, లేదా అప్పుల చేత పంచాయతీ జరిపించాను అనుకో, అప్పుడు నేను పది మంది చేత చీ అనిపించుకునేవాడిని అవుతాను.
ఏమిటా నువ్వు మాట్లాడేది? మొన్నటికి మొన్న కుమ్మరాడి దగ్గర కూలి పని కొప్పుకొని ఈ ఇంటి పరువు మీద పెద్ద బండ పడేస్తావు. ఇవాళ మీ నాన్న చచ్చిపోయాక.
ఆగు, ఇప్పుడు నువ్వేమిటి మాట్లాడింది? మా నాన్న చచ్చిపోయాడా? ఆ మాట నువ్వంటున్నావా? నువ్వు
ఏమిట్రా అది ఆవిడ అలా రెట్టిస్తున్నావు?
మరి చూడమ్మా, నాయనమ్మా నాన్న చచ్చిపోయాడు అంటుంది, అత్తయ్య అంటుంది. అసలు అసలు నాన్న చచ్చిపోవడం ఏంటమ్మా? నాన్ సెన్స్. నాన్న చచ్చిపోలేదు, నో, నాన్న చచ్చిపోలేదు. మనందరం కలిసి ఆయన చంపేశాం. అవునమ్మా, నిర్దాక్షిణ్యంగా కాలు రాసి చంపేశాం. కొండంత మనిషిని చాదస్తుతో కొందరు, స్వార్థంతో కొందరు, ఇలా అందరూ అందరూ కలిసి ఆయన చంపేశాం. ఏ చంపలేదా? ఒక్కసారి మీరందరూ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచించండి. ఆయన జీతం నెలకు ఐదు వందల రూపాయలు, కేవలం ఐదు వందల రూపాయలు. తాహతకు మించిన కోరికలు కోరి మనందరం కలిసి ఆయన చంపేశాం. He was successfully murdered by all his family members. నోరుంది కదా అని తప్పులు పడుతున్నారా? నేను చేస్తున్న ఈ పనిలో ఓ పవిత్రమైన ఆశయం ఉందే తప్ప ఇదేం పరువు పోయే పని కాదని నాకు బాగా తెలుసు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పని నేను చేసే తీరుతాను.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి. ఆశయాలు గురిగా సాహసాలు సిరిగా సాగాలి జైత్రరథం అడిబడిగా. మలుపులన్నీ ఉన్నా గెలుపు నీదిరన్నా సాధించు మనోరథం మనిషిగా.
నరుడివై హరుడివై నారాయణుడే నీవై, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి. అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. కాళరాత్రి ముగిసే కాంతిరేఖ మెరిసే నీ మండిన గుండెల నిట్టూర్పులలో.
చల్లగాలి విసిరే తల్లి చేయి తగిలే నీ కోసం నిండిన ఓదార్పులతో.
విజయమో విలయమో విధి విలాసమేదైనా నీ రక్తమే జ్వలించగా జయించు ఆత్మశక్తి, నీ రక్తమే జ్వలించగా జయించు ఆత్మశక్తి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయ భేరి.
అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
దిక్కులన్నీ కలిసే దైవమొకటి వెలసే, నీ రక్తం అభిషేకం చేస్తుంటే
మతములన్నీ కరిగే మమత దివ్య వెలిగే, నీ ప్రాణం నైవేద్యం పెడుతుంటే, వీరుడివై ధీరుడివై విక్రమార్కుడివి నీవై, నీ లక్ష్యమే సిద్ధించగ దీవించు దైవ శక్తి, నీ లక్ష్యమే సిద్ధించగ దీవించు దైవ శక్తి. నీ దారి పూలదారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరీ.
ఇవాళ నీ కొడుకు ప్రయోజకుడైనందుకు ఇప్పుడు నువ్వు ఉంటే ఎంత ఆనందించేవాడివిరా.
రాజుగాడి గదిలో దూరి డబ్బు కాచేద్దామంటే వాడు పడుకున్నాడో లేదో తెలిసి చావట్లేదు. పడుకున్నాడని దగ్గరికి వెళ్ళామనుకో, వాడు బాంబుల పేర్లా పేల్తాడు. అసలు ఈ గొడవంతా దేనికి? నువ్వు మీ ముసలిదాని దగ్గరికి వెళ్ళి కుక్క పెట్టి ఒక ఏడు పేడు, ఆవిడే కాచేసుకొచ్చి మనకిస్తుంది.
రాజు సైకిల్ దుక్కి సంపాదించిన డబ్బుతో ముందు అప్పులు తీరుస్తానంటున్నాడు. మమ్మల్ని మాత్రం ఆగమంటున్నాడు.
వాడు సైకిల్ తొక్కుతానంటే మనం అందరం వాణ్ణి కాదన్నాం. ఇప్పుడు ఆ డబ్బు మనం కావాలంటే ఏం బాగుంటుందమ్మా?
అందుకే వాడి చేతిలోంచి మనం తీసుకోము.
మరి
నువ్వు ఆ గదిలోకి వెళ్తావు, ఎవ్వరికీ అనుమానం ఉండదు. ఆ డబ్బు నువ్వు తెస్తావు.
దొంగ ముండ, వాడు పగలనక రాత్రనక కష్టపడి రక్తం ఓడ్చి సంపాదించిన డబ్బు దొంగిలించమంటావా? ఆలోచిస్తే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా కొడుకు డబ్బు, నా కొడుకు డబ్బు కూడా నువ్వే కాజేశావు, నువ్వే కాజేశావు, వాళ్ళు నువ్వే చంపేశావు, నువ్వే చంప
నాయనమ్మా, నాయనమ్మా, ఏమైంది?
బాబు
ఏమైంది నాయనమ్మా? ఎందుకు కేకలు పెట్టావు? నాయనమ్మా, ఏమైంది నాయనమ్మా?
ఏం లేదు బాబు, ఏదో పీడకలు వచ్చింది, మీ నాన్న గుర్తుకొచ్చాడయ్యా.
సర్లే ఊరుకో. ఏమిట్రా లోపల నుంచి వస్తున్నా? ఏమిటి రాస్కెల్, ఏమిట్రా నువ్వు చేసిన పని? ఏదో ఏం చేస్తావు తప్పలేదమ్మా. అమ్మా వదలమ్మా, మీరు కూడా.
అన్నయ్య,
రాయ్,
అన్నయ్య వదలు.
దుర్మార్గుడా, ఎంతకు తెగించావురా!
రాయ్
తప్పు చేస్తే శిక్షించాల్సిందే. కాకపోతే ఆ సమయంలో వీణ్ణి తమ్ముడని మాత్రం గుర్తుంచుకుంటే చాలు.
రాయ్ తమ్ముడు,
ఎవడ్రా నీకు తమ్ముడు? ఒక సిగరెట్ వెలిగించినంతసేపు లేదు నీ పెద్దరికం, ఒక దమ్ము లాగినంతసేపు లేదు నీ పెద్దరికం. అందుకోసం నువ్వు ఎగిరిపడిన అవసరం లేదు. ఏమిటి నీ గొప్ప? నాన్న చచ్చిపోయి నాలుగు రోజులు కాలేదు, రకరకాలుగా అధికారం చలాయించాలని చూస్తున్నావు. నీ పెద్దరికం నాకు అక్కర్లేదు.
సచ్చినాడా.
ముసలిముండా,
రాయ్. ఓ I'm sorry, నీకు మర్యాద ఇవ్వాలి కదూ. చూడు మిస్టర్, నీకు ఎవరి పెద్దరికం అక్కర్లేదనుకుంటే ఈ ఇంట్లో నుంచి తక్షణం బయటకు వెళ్ళిపోవచ్చు.
నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సి వస్తే ఏం జరుగుతుందో తెలుసా?
నువ్వు ఈ ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
తెలుసు. నిన్ను అన్నా అని గుర్తించాలి, నువ్వు తంతే పడుండాలి.
అంతేకాదు, దున్నపోతులా తింటూ కూర్చోకూడదు.